హాయ్ అండి, అందరికీ నమస్కారం. కట్టెల పొయ్యి మీద మట్టి పాత్రలో చికెన్ కర్రీ చేశానండి. మా పల్లెటూరు వాతావరణాన్ని మీకు పరిచయం చేయాలని.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కట్టెల పొయ్యి మీద మట్టి పాత్రలో నాటుకోడి పులుసు చేద్దామండి. దానికి కాంబినేషన్గా రాగి ముద్ద చేసుకుందాం. పొయ్యి అయితే వెలిగించుకున్నానండి. మట్టి పాత్ర పెట్టుకుందాము. ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఆయిల్ వేడైందండి. పోపు దినుసులు అయితే వేసేసాను. ఇప్పుడు మసాలా దినుసులు అయితే వేసేసుకుందామండి. 2 బిర్యానీ ఆకులు, 1 ఇంచు చెక్క, 4 లవంగాలు, 4 మరాఠీ మొగ్గ, 5-6 మిరియాలు అండి. ఇప్పుడు ఆనియన్ టమోటా పేస్ట్ అండి వేసేసుకుందాము. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఉప్పు అయితే వేసేసుకుందామండి. పసుపు అయితే వేసుకుందామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేపుకుందాం. ఆయిల్ ఎలా పైకి తేలిందో, ఇలా ఆయిల్ తేలినప్పుడైతే చికెన్ వేసేసుకోవాలండి. బాగా కడిగి పెట్టుకున్న చికెను వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి అలాగే ఒక 10 నిమిషాలు వదిలేయాలండి. మూత తీసేద్దామండి. ఇలా చూడండి, అందులో ఉన్న వాటర్ అంతా అయితే బయట వచ్చేసింది. చికెన్లో ఉన్న వాటరు చూడండి. ఇప్పుడైతే మనం కారం, ధనియాల పొడి వేసేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ కారం అండి. మేమైతే కొంచెం కారం ఎక్కువే తింటామండి, కాబట్టి కారం ఎక్కువగానే వేసాను. మీకు తగినట్టు మీరు వేసుకోవచ్చు. ధనియాల పొడి అండి ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసాను. అంతా కలుపుకోవాలండి బాగా. పైకి తేలింది చూడండి. ఇప్పుడైతే నీళ్ళు పోసేసుకుందాం. తగినన్ని నీళ్ళు పోసి అయితే మూత పెట్టి ఓ 10 నిమిషాలు ఉడికించుకుంటే నాటుకోడి పులుసు రెడీ అండి. చాలా పర్సెంట్ ఉడికిందండి. మసాలా ఒక టేబుల్ స్పూన్ చికెన్ మసాలా అయితే వేసుకుందాం. పచ్చి కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అండి. ఇప్పుడు ఫైనల్గా మన స్పెషల్ మసాలా పచ్చి కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు 1 అవర్ ముందు నానబెట్టి పేస్ట్ చేసుకున్నానండి.
అన్నీ వేసి బాగా కలిపి ఓ 2 మినిట్స్ ఉడకనిస్తే చాలండి, మన నాటుకోడి పులుసు అయితే రెడీ. నాటుకోడి పులుసు అయితే రెడీగా ఒక నిమ్మ చెక్క రసం పిండుకుని దించేసుకుంటే రెడీ. చూడండి ఎంత బాగుందో. ఇంకైతే దించేసుకొని తినేయడమే. నాకైతే ఆకలి దంచేస్తా ఉంది. స్మెల్ చూస్తా ఉంటేనే నాకైతే నోరు ఊరిపోతా ఉందండి.
ఉండే కాల.
నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. రాగి ముద్ద చేయాలా, నేనైతే స్మెల్ చూసి ఉండలేకైతే తినేస్తా ఉన్నాను.
ఆడుందంటే ప్లేట్ వేసుకొని తింటారు.
సూపర్ అండి, సూపర్ అంటే సూపర్, చాలా బాగా అయితే వచ్చింది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.